నేను బాస్ is బ్యాక్తో నా సినిమా చిరంజీవి గారితో నేను తీస్తున్నప్పుడు నేను చిరంజీవి గారికి వినిపించాను మణిశర్మ పాట ఒకటి. అది ఈయన మణిశర్మని పెట్టుకుందామండి అని చెప్తే ఆయన also, he also like that song very much. కానీ కొన్ని కారణాల వల్ల ఆ సినిమా ఆగిపోయింది. కానీ చిరంజీవి గారికి వచ్చిన ఇంప్రెషన్ తోటి ఆయన నెక్స్ట్ సినిమాకి మణిశర్మని కంటిన్యూ చేశారు. సో దాని వలన ఒక లైఫ్లో ఒక లెసన్ ఏంటంటే, కొన్నిసార్లు కొన్ని వర్కౌట్ అయితే కొన్ని వర్కౌట్ అవ్వవు. కానీ చిరంజీవి గారి సినిమా లేకపోయినా దాని మూలాన మణిశర్మ అనే ఒక టాలెంట్ ఇండస్ట్రీలోకి వచ్చింది, which I think is terrific. So nothing goes wasted అనేది ఒక point. Goes all the great people here, Bobby and the great brothers. నేను విజయవాడలో టికెట్ కొన్న, సినిమా టికెట్ కొనడానికి డబ్బులు లేని రోజుల నుంచి థియేటర్లో డైలాగ్ పరుచూరి బ్రదర్స్ అని వస్తే ఒక హెయిర్ రైజింగ్ ఎక్స్పీరియన్స్ ఉండేది. అప్పటి నుంచి ఇన్ని సంవత్సరాలైనా అదే సౌండ్ ఇంకా పెరుగుతా పోతుంది కానీ తగ్గదు. అదేంటి sir, I don't know what అదేంటి దాని ఆ సౌండ్ ఏంటి అనేది నాకు అర్థం కావట్లా. And it is heartening to see Khaidi 150లో కూడా మళ్ళీ మీరే అన్నీ అయ్యాక.